Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే అనామిక ఇక కళ్యాణ్కి వార్నింగ్ ఇస్తుంది. నువ్వు నా కాళ్ళ మీదకు వచ్చి నా దగ్గరకు వచ్చి బ్రతిమలాడుకొని ఇంటికి తీసుకొని వస్తావు, చచ్చినట్టు చేయాల్సి వచ్చేలాగా నేను చేస్తాను. పద మమ్మీ డాడీ, ఏ రకంగా నా వెనక్కి తిప్పుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంట్లో నుంచి ఇక అనామిక వెళ్ళిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడతారు. అనామిక మూలంగా మనశ్శాంతి లేకుండా కళ్యాణ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఈ ఒక్క రాత్రైనా మనశ్శాంతిగా పడుకుంటానన్నయ్యా, నాకు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిలారా నిద్ర లేదు, మనసారా తిండి లేదు అని చెప్పి చాలా బాధపడిపోతాడు. ఇంటి కుటుంబ సభ్యులందరూ కళ్యాణ్ని ఇక అలానే ఓదారుస్తూ ఉంటారు. ఇక మొత్తానికైతే నైట్ అయిపోతుంది. ఇక కావ్య రాజులైతే గట్టి నిర్ణయాన్ని తీసుకుంటారు. కళ్యాణ్ జీవితం ఎలా అలాగా బాగుపరచాలి, ఖచ్చితంగా కళ్యాణ్కి మనశ్శాంతి కలిగేలాగా చెయ్యాలి, ఏం చేయాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటాడు రాజు అయితే. ఇక పొద్దున పొద్దున్నే కళ్యాణ్ని ఇక లాన్లో కలుస్తాడు. కళ్యాణ్, ఏంట్రా రాత్రి అంతా కూడా ప్రశాంతంగా పడుకున్నావా? అంత బాధపడ్డావెందుకు? అసలు ఏమవుతుందిరా నీ లైఫ్లో? ప్రేమించే కదరా పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు ఎందుకురా ఇంత ఘోరంగా ఇంత అసంతృప్తిగా ఎందుకు మాట్లాడుతున్నావు? అనామికని ఇష్టపడి కోరి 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 పెళ్లి చేసుకున్నావు, కానీ మీ ఇద్దరి మధ్యన మధ్య మధ్యలో తగాదాలు ఉంటున్నాయి. కానీ నువ్వు ఫస్ట్ టైం ఇలా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని బాధపడ్డావు. నాతో చెప్పు, ఒక అన్నగా నీ బాధను నేను తీరుస్తాను అని చెప్పి రాజ్ అంటాడు. వెంటనే అన్నయ్య, నిజానికి నేను ప్రేమించానని అనుకున్నాను, కానీ నేను ప్రేమించలేదు. అది నా అట్రాక్షన్ అని ఇప్పుడు అర్థమవుతుంది. తను పెళ్ళైన రెండో రోజు నుంచే నాకు టార్చర్ చూపించింది. పెళ్ళైన రోజే ఇక ఫస్ట్ నైట్కి దూరంగా పెట్టింది. ఏవేవో కుంటి సాకులు చెప్పుకుంటూ నన్ను దూరం పెడుతూ వచ్చింది. నేను అయినా కూడా ఎవరికీ కూడా ఏ విషయమూ చెప్పుకోలేదు. ఏదో ఒక రోజు మేమిద్దరమే కదా అని చెప్పి నేను బయటకు రానివ్వలేదు. ఇక ఇలా పక్కన పెట్టిందో లేదో, ఇక ఒక రోజైతే నువ్వు వెళ్ళి ఎండీగా ఉండాలి, ఖచ్చితంగా ఇంట్లో అందరికంటే నువ్వే పై స్థానంలో ఉండాలి అని చెప్పి అన్నది. కానీ నేనేమనుకున్నానంటే తన భర్తగా నన్ను పై హోదాలో చూడాలని కోరుకుంటుంది అనుకున్నాను. కానీ తనకు డబ్బే లోకం, తర్వాతే నేను అన్న సంగతి అర్థమైంది. ఎప్పుడైతే నేను ఎండీగా నీ స్థానంలోకి నేను వెళ్ళానో ఆ రెండో రోజే నా దగ్గరకు వచ్చి ఈ రోజు నుంచి మన ఇద్దరం భార్యాభర్తల్లాగా కలిసి కాపురం చేద్దామంది. నాకు అప్పుడు అర్థమైంది, భార్యాభర్తల బంధం అంటే బిజినెస్సా లేదంటే ప్రేమ అనురాగాలన్నీ కూడా పక్కన పెట్టేసి డబ్బుకే వాల్యూ ఇస్తామా అని చెప్పి చాలా బాధపడ్డాను. కానీ ఖచ్చితంగా అనామికలో మార్పు కోసం కోరుకున్నాను. కానీ రాను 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 తనలో ఉన్న భూతం దెయ్యం బయటకు వస్తుంది. ఇక ఏ పాపము ఎరగని ఇక తన కళ్ళు అప్పు మీదకి పడ్డాయి. అప్పు ఏం చేసినా తప్పే, నేను అప్పుతో మాట్లాడినా తప్పే, నవ్వినా తప్పే, ఇంకా పక్కన పెట్టి అసలు అప్పు పేరు ఎత్తినా తప్పే. పూర్తిగా అప్పును నన్ను కావాలని ఇద్దరినీ కూడా అక్రమ సంబంధం అంటగట్టి చివరాఖరికి మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తుంది. ఒకరోజు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళింది. రెండో రోజు ఇక ఏకంగా హోటల్లో ఉన్నప్పుడు ఇద్దరికీ కూడా గడియ పెట్టింది. అందుకే అన్నయ్య మనస్ఫూర్తిగా చెప్తున్నాను, తను నాకు సెట్ కాదు. తను నా జీవితంలో ఉంటే నేను పై స్థానంలోకి ఎదగలేను, నేను మనశ్శాంతికి దూరం అయిపోతాను. అంతెందుకన్నయ్య, నిజంగా ఏదో రోజు పిచ్చి కూడా పట్టేస్తుంది. అలాంటి తత్వం ఉన్న ఆడదాంతో నేను కలిసి కాపురం చేయలేనన్నయ్య. ఈరోజు మన కుటుంబ గౌరవాన్ని కూడా దిగజార్చేస్తుంది అని చెప్పి ఇక పూర్తిగా తన మనసులో ఉన్న బాధని మొత్తం కూడా కళ్యాణ్ అయితే రాజ్తో చెప్పుకుంటాడు. ఇక రాజ్ వెంటనే కూడా నువ్వు బాధపడద్దురా కళ్యాణ్, ఖచ్చితంగా నేను సొల్యూషన్ ఆలోచిస్తాను అనగానే ఇంకా ఏ సొల్యూషన్ వద్దన్నయ్యా, నాకు డైవర్స్ ఇప్పించు చాలు అని చెప్పి ఇక బాధపడగానే సరే నీ నిర్ణయాన్ని నేను సమర్థిస్తాను, ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి అనామికకి డైవర్స్ నోటీస్ అయితే మనం పంపిద్దాం, నువ్వేమీ బాధపడద్దు పదరా అని చెప్పి ఇక కళ్యాణ్ గురించి ఇంట్లో అందరూ కూడా సమావేశం అవ్వగానే కళ్యాణ్ వైపుగా నేను ఒక అన్నగా వాడి ఆలోచనలకి విలువ ఇస్తూ వాడి మనస్ఫూర్తిగా వాడికి విడాకులు ఇవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అనామికకి కళ్యాణ్కి డైవర్స్ అయితేనే మంచి జరుగుతుందని అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంట్లో అందరూ రాజ్ కళ్యాణ్ మాటలు వింటూ ఉండగా ఒక్కసారిగా పోలీసులు అయితే వస్తారు. రావడంతోనే కళ్యాణ్ని మేము అరెస్ట్ చేస్తున్నాం, తన భార్య అనామిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది, మీరు మాతో రావాలి అనగానే ఏంటి ఎందుకు అరెస్ట్ చేస్తుంది అని చెప్పి అరెస్ట్ ఎందుకు రావాలి అని చెప్పి కళ్యాణ్ రాజ్ అడగగానే మీ భార్యని మీరు డైవర్స్ ఇమ్మని టార్చర్ పెడుతున్నారంట, రోజు కొడుతున్నారంట, తనని బాగా చూసుకోవట్లేదంట, ఎప్పుడు కూడా తనని ఇక అందరూ కూడా హింస పెడుతున్నారని తను గట్టిగా స్ట్రాంగ్గా కేసు పెట్టింది, కంపల్సరీ మీరు రావాల్సిందే అని చెప్పి కళ్యాణ్ని అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోతారు పోలీసులు. ఇక అనామిక గురించి చాలా బాధపడతారు కుటుంబం అంతా కూడా. ప్రతిసారి ఇదే జరుగుతుంది. ఏ రోజు కనీసం పోలీస్ స్టేషన్కే ఎక్కని మన కుటుంబం ప్రతిసారి కళ్యాణ్ని పోలీస్ స్టేషన్ గడప ఎక్కేలాగా చేస్తుంది. అసలు ఈ అమ్మాయిని మనం ఏమి చేయలేకపోతున్నామనే ధైర్యంతో ఇలాంటి పనులన్నీ చేస్తుంది బావా. ఇప్పుడు కూడా మనం ఊరికినే కూర్చుంటే మన పెద్దరికానికి గౌరవం ఏముంటుంది చెప్పు. ఆ అమ్మాయి విషయంలో ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. ఏమంటావు దాని లక్ష్మి? చెప్పు ప్రకాశం, ఇది ఎంతైనా నీ కొడుకు కోడలి సమస్య. రేపొద్దున్న ఏదైనా అయితే మీరే ఈ నిర్ణయం తీసుకోమన్నారని మమ్మల్ని అంటారు, చెప్పండి అనగానే దానిలక్ష్మి అంటుంది, అత్తయ్య గారు, నిజానికి ఈ విషయం నాకు సంబంధించిన విషయమైనా పెద్దవాళ్ళగా మీరు ఏం ఆలోచిస్తే దానికి నేను తల వంచగలుగుతాను. కనీసం అనామికతో ఒకసారి మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే, సరే అయితే నువ్వు ఫోన్ చెయ్యి, నీ కోడల విషయంలో ఏమి నిర్ణయం తీసుకున్నా మేము శిరసు వంచి అంగీకరిస్తాము. కానీ ఇది పదే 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 ఈ ఇంటికి పోలీసులు వచ్చి నీ కొడుకుని అరెస్ట్ చేసుకుని తీసుకుంటూ వెళ్తూ ఉంటే మా గౌరవానికి చాలా భంగం కలుగుతుంది. ఈ దుగ్గిరాల పరువు ప్రతిష్టలు మొత్తం కూడా దిగజారిపోతాయి. ఏదైనా సూటిగా అడుగుతాను, నీ కోడలికి నీ కొడుక్కి కలిసి ఉండాలని నీ మనస్ఫూర్తిగా అనుకుంటే చెప్పు, నచ్చ చెప్పి కాపురానికి రమ్మని చెప్పు, అంతే తప్పించి ఇలాంటి వేషాలు వెయ్యొద్దని చెప్పు అని చెప్పి ఇక ఇందిరాదేవి స్పష్టంగా దానలక్ష్మికి చెప్తుంది. దానలక్ష్మి వెంటనే కూడా ఇంకొంచెం 2 మెట్లు దిగి ఎంతైనా కొడుకు కోడలు జీవితం కాబట్టి ఆలోచన చేసి ఫోన్ చేస్తుంది అనామికకి. అంతే, అనామిక ఫోన్ చూసుకొని లిఫ్ట్ చేయనే చేయదు. ఇక వెంటనే వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీకి చెప్తుంది, చూసారా మమ్మీ, నేను చెప్పాను కదా మా అత్త నా వైపే, ఎంత అమాయకురాలంటే కన్న కొడుకు గురించి పక్కన పడేసి నన్నే సపోర్ట్ చేస్తుంది. ఎంతైనా అలాంటి అమాయకురాలు అత్త దొరకడం నేను అదృష్టం చేసుకున్నాను అనగానే అనామిక, బేబీ అస్సలు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయొద్దు, వీళ్ళకి ఇంకా ఇంకా తెలిసేలాగా చెయ్యాలి, నీ విలువేంటో తెలిసేలాగా చెయ్యాలి అని చెప్పి ఇక వెంటనే కూడా అనామిక, సరే మమ్మీ నాకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది, వీళ్ళకి వీళ్ళంతకు వీళ్ళే నా కాళ్ళ దగ్గరికి రావాలంటే నేను వేసిన ప్లాన్ ప్రకారం నేను టీవీలో వెళ్ళి వీళ్ళ గురించి ప్రతి ఒక్కటి కూడా విడమర్చి చెప్తూ ఉంటాను, వీళ్ళ పరువుని ఇక దిగజార్చుతూ ఉంటాను. ఖచ్చితంగా నా కాళ్ళ బేరానికి వస్తాడు కళ్యాణ్. ఇటు పోలీస్ స్టేషన్లో ఇక కంప్లైంట్ పెట్టాను కాబట్టి కళ్యాణ్ని పోలీసులు అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్తారు. కొడుకు చూస్తే పోలీస్ స్టేషన్లో, ఇక అత్త చూస్తే ఇక నా వెనకాలే ఉంటుంది. ఖచ్చితంగా దుగ్గిరాల కుటుంబం అంతా కూడా నన్ను బ్రతిమలాడి ఇక నీకు ఎప్పుడూ కూడా ఏ సమస్య రాదని చెప్పి ఆ కళ్యాణ్ని అప్పుని విడదీసేసి నన్ను పువ్వుల్లో పెట్టుకొని చూస్తారు, అప్పుడు అప్పుడు చూపిస్తాను అని చెప్పి ఇక వెంటనే కూడా టీవీలోకి వెళ్తుంది. టీవీల్లో కూర్చొని ఇక కావాలని దుగ్గిరాల కుటుంబం మీద బురద చల్లుతూ ఉంటుంది. ప్రతి ఒక్క మాట వెనకాల నాకు అన్యాయం జరిగింది, నన్ను టార్చర్ చేస్తాడు కళ్యాణ్, ఇంట్లో నా తోటి కోడలు అలాగే బావగారు వీళ్ళందరూ కూడా నన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా రంపాన పెడుతూ రాచిస్తూ ఉంటారు, అసలు వాళ్ళకి డబ్బుందని అహంకారం అని చెప్పి ఇంకా రకరకాలుగా ఇక లేనిపోనివన్నీ కూడా మాట్లాడుతూ ఉంటుంది అనామిక.
ఇక ధాన్యలక్ష్మి వెంటనే కూడా ప్రకాశం వచ్చి ఏంటి అలాగా, సరే అయితే అని చెప్పి ఫోన్ పెట్టేసి, ధాన్యం నువ్వు ఫోన్ కట్ చేస్తావా లేదా అనగానే ఫోన్ కట్ చేసి ఏమైందండి, ఎంతసేపు ఇంకా మీరు ఆలోచించరా, ఇంతకీ ఈ విషయంలో మన కొడుకుది ఎంత తప్పుందో కోడలిది అంతే తప్పుంది. కొడుకు విషయంలో కూడా మనం ఎంతో కొంత వాడికి అడ్డు అడుపు లేకుండా చేశాం, అందుకే వాడు వద్దన్న పని చేస్తున్నాడు. ఆ అప్పుతో మాట్లాడకుండా ఉంటే ఇదంతా వచ్చేది కదా కదండి అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి పిచ్చిగా అనామిక వైపే సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక్క మాట మాట్లాడావంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు, ఆపు అని చెప్పి ఇక సీరియస్గా టీవీ పెడతాడు ప్రకాశం అయితే. పెట్టడంతో ఇక వెంటనే టీవీ వాళ్ళతో కూర్చొని ఇక దుగ్గిరాల కుటుంబాన్ని దుమ్మెత్తు పోస్తూ ఉంటుంది అనామిక. ఇక అది చూసిన ధాన్యలక్ష్మికి ఒక్కసారిగా గుండె జల్లుమంటుంది. అనామిక చెప్పిన ప్రతి ఒక్క మాట అబద్ధమే. అత్తగారి గురించి చెప్పమనగానే అత్తగారు నన్ను ఎప్పుడు చూసినా ఏదో ఒక విధంగా సాధిస్తారని ఇటు ఇందిరాదేవి గురించి, అటు కావ్య, స్వప్న అందరి గురించి A to Z లేనిపోనివన్నీ కూడా చెప్తూ ఉంటే వాళ్ళందరూ కూడా అనామికకి అన్యాయం జరిగింది, తన భర్త వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఈ అమ్మాయిని ఇక చాలా టార్చర్ పెడుతున్నాడు, అలాంటి భర్తలు ఉన్నంతకాలం ఆడవాళ్ళకి ఎక్కడ లేని స్వాతంత్రం ఎక్కడి నుండి వస్తుంది అని చెప్పి ఇక టీవీల వాళ్ళు, పేపర్ల వాళ్ళు, మహిళా మండలి అందరూ కూడా ఇక నోటికి ఏ రకంగా వస్తే ఆ రకంగా మాట్లాడుతూ ఉంటారు. కుటుంబం అంతా కూడా టీవీలో అనామిక మాటలు చూసి దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక వెంటనే కావ్య రాజు అయితే వెంటనే కావ్య, ఏంటండి ఈ అన్యాయం, అసలు మన కుటుంబం గురించి ఇంత ఇదిగా ఇంత పరువు నష్టంగా మాట్లాడుతుంది అనామిక, మనమేమో అనామికని ఇక ఇంకా చిన్నపిల్ల మాదిరిగానే ఉంది, సరి చెప్తే ఊరుకుంటుందేమోనని చూసాం, కానీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడింది. ఇప్పుడేమో కళ్యాణ్ని పోలీసులతో అరెస్ట్ చేయించింది. ఇక టీవీలో కూర్చొని డిబేట్లు కూర్చొని ఉంది, వాళ్ళేమో సవాల్ విసురుతున్నారు. నిజంగా దుగ్గిరాల కుటుంబాన్ని సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాము, పరువుకి ప్రతిష్టకి ఇక చాలా పెద్ద కుటుంబం అని చెప్పుకుంటారు కాబట్టి ఖచ్చితంగా అనామిక మాటలకి సమాధానం చెప్పాలి చెప్పాలి అని చెప్పి ఇక టీవీలో కూర్చున్న వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక కావ్య వెంటనే కూడా ఏమండి మీతో కొంచెం మాట్లాడాలి రండి అని చెప్పి ఒకవైపు లైవ్ జరుగుతూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధగా చూస్తూ ఉంటారు. ఇక కావ్య వెంటనే కూడా దీనికి పరిష్కార మార్గం ఒకటేనండి, ఖచ్చితంగా అనామికని ఏ రకంగా నోరు మోయించాలో నాకు బాగా తెలుసు, పదండి అని చెప్పి ఇక వెంటనే కూడా రాజుని తీసుకొని వెళ్తుంది. ఎక్కడికి కళావతి అనగానే పదండి, ఖచ్చితంగా అనామిక గురించి మనకంటే ఎక్కువగా తెలిసిన వ్యక్తి దగ్గరికి అని చెప్పి ఇక వెంటనే సేఠ్జీ గుర్తుకు వస్తాడు. ఇక కావ్యకి సేఠ్జీ నెంబర్ ఫోన్ చేసి తనతో ఇక మాట్లాడాలని, తనని పర్సనల్గా కలవాలని ఇక అక్కడికి వెళ్తారు. రాజ్ కావ్యని చూసి, రండి సార్ రండి, మీలాంటి వాళ్ళు మమ్మల్ని కలవడమే మా అదృష్టం, రండి లోపలికి రండి అని చెప్పి ఇక కూర్చోబెట్టగానే అదంతా పక్కన పెడితే ముఖ్యంగా మా అనామిక గురించి మిమ్మల్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నాము. అసలు అనామిక వాళ్ళు మీకు అప్పు కదా, అసలు వాళ్ళు ఎందుకు అంత అప్పు చేశారు అని చెప్పి కావ్య అడుగుతుంది. అదేంటి మేడం, అప్పు చేయడం ఏంటి, వాళ్ళు చేసిందే మొత్తం ఇల్లు అన్నీ కూడా అప్పులే. ఆ అప్పుల నుంచి ఇక తప్పించుకోవడానికే కదా ఈ అనామిక కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది, అదే మీ తమ్ముడు గారిని పెళ్లి చేసుకుంది అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్ అయితే. ఏంటి మీరు మాట్లాడేది అనగానే, అవును సార్, నేను ఇక ఖురాన్ చదువుతాను కాబట్టి అబద్ధం చెప్పను, సారీ, ఇక నేను పొద్దున లెగిస్తే కాళికాదేవిని దండం పెట్టుకుంటాను కాబట్టి నిజమే చెప్తాను సార్. కరెక్ట్గా నేను ఆ రోజు పొద్దున పొద్దున్నే నా ఇంటికి వచ్చారు. ఇల్లు గురించి తాకట్టు పెట్టమని డబ్బు తీసుకున్నారు. డబ్బు తీసుకుంది కాకుండా దాని వడ్డీలు ఏమీ కూడా కట్టకుండా ఎప్పటికప్పుడే మభ్య పెట్టుకుంటూ వచ్చారు. ఒకరోజు నేను పెద్ద గొడవ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పుడు తెలిసింది అనామిక వాళ్ళ అమ్మాయితో వాళ్ళు కళ్యాణ్తో ఇద్దరిని కూడా పెళ్లి చేయాలని, పెళ్లి చేస్తే చాలా ఆస్తి మాకు వస్తుంది, ఆ ఆస్తి మొత్తం మీకు రాసి ఇచ్చేస్తాము, మీ అప్పు తీరిపోతుంది అని చెప్పి నాకు మభ్యపెట్టి పెళ్లి పీటల వరకు తీసుకొని వచ్చారు. కనీసం ఇంట్రెస్ట్ డబ్బులైనా కట్టమని అడిగాను. ఇక బలవంతం చేస్తే ఇక ఆ రోజు పెళ్లి దగ్గర కూడా నేను అంత గొడవ చేయడానికి కారణం నా డబ్బుల గురించే అని చెప్పి మొత్తం చెప్తాడు. అంటే అనామిక వాళ్ళు ఇంకా అప్పులు చేసేది కేవలం దేనికోసం అని చెప్పి కావ్య అడుగుతుంది. అయ్యో, వాళ్ళకి బాగా జల్సాలు ఎక్కువ, ఎంతసేపు డబ్బున్న వాళ్ళలాగా నటించడమే. వాళ్ళ నాన్నగారు ఏ ఉద్యోగము చేయరు, వాళ్ళ అమ్మగారు ఏమీ చేయరు, ఈ అనామికని అడ్డం పెట్టుకొని ఇక బతికేస్తున్నారు అని చెప్పి ఇక సేఠ్జీ మొత్తానికి అనామిక వాళ్ళ ఫైనాన్షియల్ ఏ రకంగా ఉంటుందో మొత్తం చెప్తారు. అంతే, ఇక వెంటనే వెంట పెట్టుకొని సేఠ్జీని ఒకే ఒక్క మాట చెప్తారు, మీ అప్పుకి మొత్తం బాధ్యత మాదే, ఎక్కడి నుంచి ఏమి చేసినా ఏ అప్పు తీరాలన్నా నేను వచ్చి మీకు చెక్కు ద్వారా మీకు మొత్తం క్లియర్ చేస్తాను, కానీ నేను చెప్పినట్టుగా మీరు చెయ్యాలి అని చెప్పి అంటాడు రాజు. అయితే ఏం చేయాలి సార్, చెప్పండి సార్, మీరు చెప్తే ఏదైనా చేస్తాను అనగానే వెంటనే ఇక అనామిక దగ్గరికి మీరు నాతో పాటు రావాలి, డిబేట్లో కూర్చొని ఈ అనామిక వాళ్ళ గురించి మొత్తం కూడా అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాలి అనగానే, సరే సార్ మీరు చెప్పినట్టుగానే చేస్తాను, నా ఖాళీ అప్పు మొత్తం కూడా నాకు బాకీ తీర్చేస్తారు కదా అనగానే, వాళ్ళు చేసిన బాకీ నేను తీర్చను సేఠ్జీ, నేను మీకు డబ్బులు ఇస్తాను నిజాన్ని వచ్చి ధైర్యంగా చెప్పడానికి అనగానే, పదండి సార్, నిజం నేను అందరి ముందు భయం లేకుండా చెప్తాను, నాకెందుకు భయం అని చెప్పి ఇక వెంటనే కూడా సేట్ అయితే వాళ్ళతో పాటు వస్తాడు. ఇక ఒక్కసారిగా టీవీలో బయట ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు కూర్చొని వీళ్ళ జీవితాంతం కూడా దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా మన అమ్మాయి కాళ్ళ దగ్గరికి రావాలండి, అప్పుడే అప్పుడే మనం అనుకున్నది సాధించగలుగుతాం అని చెప్పి అంటూ ఉంటే సేటు వస్తూ ఉండడం గమనిస్తారు ఇద్దరు కూడా. ఇదేంటండి సేటు ఏంటి ఇటువైపు వస్తున్నాడు, కొంప తీసి అప్పు గురించి మొత్తం డబ్బులు ఇవ్వమని అడుగుతాడా ఏంటి అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక రాజ్ కావ్య కూడా సేట్తో పాటు రావడం గమనిస్తారు. వెంటనే లోపలికి వెళ్ళిపోతూ ఇక పారిపోయే ప్రయత్నం చేస్తుంటే కావ్య రాజ్ స్పీడ్గా వెళ్ళి, ఆగండి, ఎక్కడికి వెళ్తారు? మీ అమ్మాయి చెప్పేవన్నీ కూడా శుద్ధ అబద్ధాలు, అవన్నీ కూడా నిజాలని ఇక్కడ కూర్చొని చెప్పడం కాదు, దమ్ముంటే మేము అడిగేదానికి సమాధానం చెప్పండి. పెళ్లికి ముందు అప్పులు మొత్తం చేసేసి అప్పులే తీర్చుకోవడానికి కేవలం అనామికని మా ఇంటి కోడలుగా చేశారా లేదా అని చెప్పి రాజ్ గట్టిగా అడుగుతాడు. ఇక దానికి సమాధానం చెప్పకుండా అలానే ఉండిపోతుంది ఇక అనామిక తల్లి. చెప్పండి, మర్యాదగా చెప్తారా లేదా? మర్యాదగా చెప్పకపోతే ఇప్పుడే ఇక్కడే పోలీస్ స్టేషన్కి వెళ్తాను, తర్వాత మీరు ఎంత నొచ్చుకున్నా బయటకు రాలేరు, నిజం చెప్పు అని చెప్పి ఇక రాజ్ కావ్య నిలదీయగానే ఇక సేట్ అయితే, అదేంటి చెప్పండి, నిజం చెప్పడానికి అంత భయం పడుతున్నారు? నిజం మీరు చెప్పలేకపోతున్నారు, కానీ మీరు నాతో మాట్లాడేటప్పుడు కొన్ని కాల్స్ మీ మీద నాకు అనుమానం వచ్చి రికార్డ్ చేసుకున్నాను, అది అందులో అయితే మొత్తం స్పష్టంగా ఉంది. నా కూతురికి ఆ డబ్బున్న వాళ్ళతో పెళ్లి చేస్తాను, ఆ డబ్బున్న వాళ్ళతో పెళ్లి చేసి మొత్తానికి నీ ఆస్తిని నీ డబ్బుని నీకు ఇస్తాను అని చెప్పి నాకు ఎన్నోసార్లు చెప్పావు. కేవలం నీ అప్పులు తీర్చుకోవడానికే కదా నీ కూతురికి ఈ గొప్పింటి సంబంధం చేసింది, ఇప్పుడు ఎందుకు ఆ కుటుంబం మీద ఇక బురద చల్లుతున్నారు అని చెప్పి ఇక వెంటనే కూడా సేట్ అయితే రాజ్ కావ్య వాళ్ళ వైపు నుంచుని మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య ఇక అనామిక తండ్రి అయితే, ఏంటి మొత్తానికి మన గురించి మొత్తానికి చెప్పేసినట్టున్నాడు ఈ సేటు, ఒక పదే పది నిమిషాలు అని చెప్పి ఇక వెంటనే కూడా అనామిక దగ్గరికి వెళ్తుంది. అనామిక ఒక్క నిమిషం ఇట్రా అని చెప్పి అనగానే, ఏంటి మమ్మీ అని చెప్పి అడుగుతుంది ఇక అనామిక. వెంటనే ఇదిగో ఇక్కడి నుంచి సరాసరి ఈ లైవ్ కంటెంట్ ఆపేసి ఇంటికి పద అనగానే, అదేంటి మమ్మీ మొత్తానికి చివరాఖరికి అందరూ నాకే సపోర్ట్ ఉన్నప్పుడు ఫైనల్గా నువ్వెందుకు అడ్డుపడుతున్నావు అనగానే, నీ బొంద అడ్డుపడుతున్నానే, ఇప్పుడు ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉన్నావంటే నీ గురించి మొత్తం కూడా బయటపడిపోతుంది. ఎందుకో తెలుసా? నెంబర్ 1 సేట్ వచ్చి మన అప్పుల గురించి మన జాబితాల గురించి వాడి ఫోన్లో రికార్డ్ చేసుకున్న రికార్డ్ మొత్తం కూడా తీసుకుని కావ్య అలాగే రాజులు ఇద్దరూ వచ్చారే. ఇక పెళ్ళికి ముందు మనిద్దరం కూడా ఆయనతో మాట్లాడిన మాటలన్నీ ఆయన దగ్గర రికార్డ్ అయి ఉన్నాయి. ఇక పెళ్లి జరిగిన తర్వాత మీకు డబ్బు కావాలంటే డబ్బు ఏదంటే అది ఇస్తామని ఇద్దరము చెప్పిన మాటలు మొత్తం ఎక్కించుకున్నాడు.
ఇంకా నిజం చెప్పాలంటే పెళ్ళికి ముందు 2 కోట్ల రూపాయలు ఇక మనం అకౌంట్లోకి వేసి సేటు అప్పు తీర్చిన రాజ్ ఇప్పటికిప్పుడు ఆ 2 కోట్ల అప్పుని తిరిగి ఇమ్మని అడిగాడే అంటే కనీసం మనం ఎక్కడి నుండి తీసుకొని వస్తాం? ఇక తర్వాత విషయం, నువ్వు చేసింది రాంగ్ అని ప్రూవ్ చేయడానికి పోలీస్ స్టేషన్లో కళ్యాణ్ అయితే ఆ రాముని ఇక పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చాడంట. వాళ్ళు ఇందాక నుంచి డాడీకి ఫోన్ చేస్తున్నారు, మీరు ఎందుకు ఏ రకంగా ఒక ఆడపిల్లని ఇక ఆ రకంగా తలుపు పెట్టి ఇక గడియ పెట్టి అక్రమ సంబంధాన్ని ఎందుకు అంటగట్టారని అక్కడి నుండి సిఐ ఫోన్ చేసి అడుగుతున్నాడు. దానికి సమాధానం లేదు. ఇప్పుడు గనక నువ్వు ఇక్కడే ఉంటే ఖచ్చితంగా పోలీసులు వచ్చి లైవ్లోనే నిన్ను కొట్టి మరీ లోపలేస్తారు. పద, వెనక దారిలో నుంచి మనం వెళ్ళిపోదాం, మనకి ఇక ఈ ఊరు నుంచి సంబంధమే లేదు అని చెప్పి ఇక వెంటనే కూడా అనామిక వాళ్ళు తల్లి తండ్రి ముగ్గురు కూడా ఇక వెనక డోర్లోంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే కావ్యరాజ్ అయితే సేట్తో ఇక టీవీలో కూర్చొని సేట్ జరిగిందంతా కూడా వివరించి కాల్లో ఇక రికార్డ్స్ అన్నీ కూడా బయటపెడతాడు. ఏ టీవీలో అయితే కూర్చొని అనామిక దుగ్గిరాల కుటుంబం పరువు తీద్దామని చూసిందో అదే టీవీలో సేట్ చెప్పే మాటలు విని అందరూ అవాక్కైపోతారు. ఇక అనామిక ఫ్యామిలీ గురించి మొత్తం నిజాలు బయట పెడతాడు. వాళ్ళకి మొత్తం కూడా ఊరంతా అప్పులే. వాళ్ళు ఏ పని పాట చేయకుండా వేరొకరి దగ్గర డబ్బు తీసుకొని ఆ డబ్బును తినేస్తూ ఇక కూతుర్ని ఇక ఈ ఇంటికి పంపించారు. దుగ్గిరాల కుటుంబంలో ఇక కళ్యాణ్ అమాయకత్వం చూసి కవిత్వాలంటే ఇంట్రెస్ట్ అని కవిత్వాల మీద ఫోకస్ చేసింది ఆ అమ్మాయి. నిజానికి అనామిక కేవలం వాళ్ళ అమ్మా నాన్న చేసిన అప్పును తీర్చడానికి ఉన్న కుటుంబం నుంచి వచ్చిన కళ్యాణ్ని వలలోకి దించింది అని చెప్పి ఇక అందరూ కూడా టీవీల్లో ఇక చెప్తూ ఉంటారు. ఇక అనామిక కేసు గురించి ఇక పోలీస్ స్టేషన్ వాళ్ళు పోలీసులైతే కంప్లైంట్ పెట్టింది, కానీ అది ఫేక్ కంప్లైంట్. ఇక కళ్యాణ్ గురించి కావాలని ఈ రకంగా తప్పుడు కేసు పెట్టింది, మాకు తెలియక అరెస్ట్ చేశాం. 24 అవర్స్లో ఆ అనామిక తల్లిదండ్రులు ఎక్కడున్నా పట్టుకోవాలి, వాళ్ళు సామాన్యులు కాదు. ఇటు కావాలని ఒక వ్యక్తి మీద బురద చల్లడం కోసం ఇంత ఫేక్గా ఆ అతనితో డబ్బు ఇచ్చి ఈ రకమంతా చేయించిన ఆ అనామిక కుటుంబాన్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి అందరూ కూడా ఇక దండయాత్ర చేస్తూ ఉంటారు బయట. ఇక వెంటనే కూడా అప్పు విషయంలో కళ్యాణ్కి అప్పుకి జరిగిన విషయాలన్నీ కూడా అందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అనామికని ఇక ఇంట్లో అందరూ కూడా ఇక బయట సమాజం అంతా కూడా చాలా డేంజర్ మనిషి, ఇక సొంత భర్తని ఈ రకంగా టార్చర్ చేస్తూ వచ్చింది అప్పు అనే అమ్మాయి అమాయకురాలు, ఆ అమ్మాయిని కావాలని టార్చర్ చేసింది అందరి ముందు. ఇక ఆ అమ్మాయిని అవమానించి బురద చల్లి తన జీవితానికి మచ్చ కలిగేలాగా చేసింది అని అందరూ అర్థం చేసుకుంటారు. వితిన్ సెకండ్లో ఇక అనామిక ఎక్కడ ఉన్నా వాళ్ళ తండ్రిదండ్రితో సహా పట్టుకోవాలి అని చెప్పి ఇక పోలీసులైతే ఇక అనామికని గాలించడం మొదలు పెడతారు. అనామిక తల్లిదండ్రులు ముగ్గురు కూడా ఇక పారిపోతూ ఉంటారు. ఇక అప్పుకి ఈ విషయం తెలిసి ఇక వెంటనే కూడా అప్పు కూడా అనామిక వాళ్ళ అమ్మా నాన్న గురించి వెతకడం ప్రారంభిస్తుంది తన ఫ్రెండ్స్తో. మొత్తానికైతే అనామిక జాడ తెలిసిపోతుంది. ఇక అడ్డుపడి అనామికకి ఎదురు నుంచుంటుంది అప్పు అయితే. అనామిక, ఏంటి నా భర్తతో తిరుగుతూ నా జీవితం నాశనం చేసి ఇప్పుడేంటి నా ఎదురుకుండా వస్తున్నావు అనగానే, ఎక్కడికే పారిపోతున్నావు పిరికి పందా, నీ నోటికొచ్చినట్టుగా ఇక నన్ను అలాగే కళ్యాణ్ని అంటగట్టే అక్రమ సంబంధాలు అంటగట్టేసి నీకు ఏమీ తెలియనట్టుగా నువ్వు పారిపోతే వెతకడం ఎవరికి చేతకాదనుకుంటున్నావా? నేనిక్కడ పోలీసుగా నేను ప్రమోషన్ పొందాను. ఎందుకు ఎప్పుడో తెలుసా? నీలాంటి దాన్ని గురించి ఇంట్లో అందరి ముందు నన్ను తప్పు పట్టావు కదా, నా గురించి తప్పుడు సమాచారం ఇచ్చావు కదా. అప్పుడే ఇక పోలీసులు అందరూ కలిసి ఒక పోలీస్ ట్రైనింగ్ తీసుకున్న అమ్మాయి మీద ఇంత ఇదిగా బురద చల్లింది అంటే ఇది సామాన్యురాలు కాదని పోలీసులు నిన్ను గాలింపు చర్యలు చేపట్టారు. అందులో భాగమేనే నేను ఇప్పుడు గనక నేను చెప్పినట్టుగా నువ్వు నాతో పాటు రాలేదనుకో, నిన్ను జీవితాంతం జైల్లో మగ్గేలాగా చేస్తాను, మర్యాదగా లొంగిపోయి నాతో రా అని చెప్పి అప్పు ఇక శైలజ అలాగే అనామిక తల్లిదండ్రులని ముగ్గురిని కూడా ఇక తీసుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్తుంది. ఇక అప్పు పోలీస్ స్టేషన్కి రాగానే కళ్యాణ్ అలానే చూస్తూ ఉంటాడు. ఏందిరా బాయ్, ఏం చూస్తున్నావు? నేను సీక్రెట్గా పోలీసులకి సహాయం చేస్తున్నాను. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. పైపెచ్చు ఎగ్జామ్ని ఒకవైపు రాస్తూ ఒకవైపు సీక్రెట్గా నేను పోలీసులకి సహాయం చేస్తున్నాను. ఇది నేను అనుకోకుండా చాలాసార్లు చేశాను, అందుకే వాళ్ళు నా మీద నమ్మకం ఉంచారు అని చెప్పి ఇక కళ్యాణ్కి నిజాన్ని చెప్తూ ఉంటుంది. ఇంతలో పోలీసులైతే అనామిక తల్లిదండ్రుల్ని ఇక పోలీసు అదుపులోకి తీసుకుంటారు. మీరు చేసే తప్పులు ఇవన్నీ కూడా మాకు తెలిసాయి. మీరు డబ్బు కోసమే ఈ పెద్దింటి నుండి వచ్చిన అబ్బాయిని వల్లో వేసి పెళ్ళని మోసం చేశారు. కాబట్టి ఆ మోసాన్ని ఖచ్చితంగా తెలుసుకున్న కళ్యాణ్ మీకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడు. అది ఖచ్చితంగా జరుగుతుంది. మర్యాదగా సంతకం పెట్టి ఇద్దరు కలిసి ఇక కోర్టులో కలుసుకొని కోర్టులో మాట్లాడుకోండి, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కళ్యాణ్కి నువ్వు విడాకులు ఇవ్వాల్సిందే. నువ్వు ఇవ్వకపోతే ఏ సమాజము ఒప్పుకోదు. ఎందుకంటే నువ్వు చేసిన దుర్మార్గాలన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయిపోయాయి. నువ్వు మీ అమ్మ వాళ్ళు కలిసి ఏ రకంగా అప్పుని బురద చల్లాలని చూశారో, దుగ్గిరాల కుటుంబాన్ని ఏ రకంగా మీరు హింస పెట్టారో అన్నీ కూడా బయటపడ్డాయి. ఇటు సేఠ్జీ వచ్చి ఇక పోలీస్ స్టేషన్లో మొత్తం జరిగింది చెప్పడం, ఇటు సీసీటీవీ ఫుటేజ్లో ఆ రాము అనే వ్యక్తికి డబ్బు ఇచ్చి ఏ రకంగా జరిపించిందో ఆ విషయం, అలాగే ఇక కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలన్నీ కూడా అనామిక పీకల మీదకి వస్తాయి. అనామిక తల్లిదండ్రుల గురించి మెయిన్ పబ్లిక్ టాక్ అంతా కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే బయట సొసైటీలో ఆడపిల్లల మీద ఆడపిల్లలకే ఇక ద్వేషం కలిగేలాగా చేస్తారు, వీళ్ళు సామాన్యులు కాదు అని చెప్పి అటు సోషల్ మీడియాలో కూడా ఒక రేంజ్లో ఇక అందరూ మెసేజ్లు చేయటం, ఇక అలాంటి వాళ్ళని విడిచిపెట్టద్దని చెప్పడం అంతా కూడా జరిగిపోతుంది. ఇక అనామిక సచ్చినట్టు ఆ డైవర్స్ కాగితాల మీద సంతకం పెడుతుంది. మీ ఇద్దరికి ఒక వారం రోజుల్లో డైవర్స్ వచ్చే బాధ్యత నాది అని చెప్పి అక్కడున్న ఒక పెద్ద లాయర్ అయితే చెప్తాడు. ఇక అనామికకి అలాగే కళ్యాణ్కి పూర్తిగా డైవర్స్ వచ్చేయడానికి సహాయం చేస్తాడు ఆ లాయర్ అయితే. ఇక మొత్తానికైతే అనామికకి ఇక కళ్యాణ్కి అందరి పక్షంలో విడాకులైతే అయిపోతాయి. ఇక అనామికని పోలీస్ స్టేషన్లో వాళ్ళందరూ కూడా గట్టిగా హెచ్చరించి ఇంకెప్పుడు కూడా ఈ రకంగా తప్పుడుగా నువ్వు గనక ఆడపిల్లల మీద ఇక మగవాళ్ళు ఉన్న మగవాళ్ళకి ఇలాగా ట్రాప్ చేస్తూ ఇక ఈ రకంగా దొరికిపోతూ ఉంటే జీవితాంతం కూడా జైల్లో చెప్పుకుడు తినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, జాగ్రత్త అని చెప్పి ఇక కోర్టులో జడ్జి గారు తీర్పునిచ్చి ఫైనల్గా అనామికని అలాగే కళ్యాణ్ని విడగొట్టేస్తారు. ఇక అనామిక ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితి. ముగ్గురు కలిసి ఇక అజ్ఞాతంలోకి వెళ్ళిపోతారు. ఇక డైవర్స్ అయిపోయిన కళ్యాణ్ గురించి ఇంట్లో ఆలోచించడం మొదలు పెడతారు. ఇక ఖచ్చితంగా మళ్ళా పెళ్లి గురించి ఆలోచన మొదలు పెట్టగానే ఇక ధాన్యలక్ష్మితో అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే, అమ్మ ఇప్పుడే నాకు అలాగే అనామికకి డైవర్స్ అయ్యాయి, నా జీవితం ఇప్పుడే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంది, అప్పుడే నా పెళ్లి గురించి ఆలోచించొద్దు, నేను జీవితంలో సాధించాల్సింది చాలా ఉంది, అది సాధించినాకే ఏదైనా అని చెప్పి చెప్తాడు. ఇక చాలా వరకు ధాన్యలక్ష్మి మనసులో అయితే రిలాక్సేషన్ మొదలవుతుంది. నా కొడుకు ప్రశాంతంగా ఇన్ని రోజుల తర్వాత నాతో మనస్ఫూర్తిగా మాట్లాడాడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కూడా చాలా సంతోషపడుతుంది. ఇటు దుగ్గిరాల కుటుంబం అయితే అనామిక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా చాలా మంచిగా ఉన్నామని చెప్పి అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కావ్య చేసిన పనికి కావ్య రాజ్ ఇద్దరు కూడా ఆ సేట్ దగ్గరికి వెళ్ళి అనామిక వాళ్ళ గురించి మొత్తం గుట్టు ఈ రకంగా విప్పి అనామిక నుంచి కళ్యాణ్కి విముక్తి అయితే కలిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.